Hello and welcome back to Kundamma vlogs and welcome back to one more mini vlog. So Sankranti videos అయితే చూశారు కదండి. సో అంత చేసినా కూడా ఎక్కడో సంక్రాంతి అనే ఫీల్ మిస్ అవుతుంది అన్నప్పుడు నాకు ఇక కైట్ ఐడియా వచ్చిందనమాట. అండ్ that ఆ రోజే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరు కలిసి వీడియో కాల్ చేసినారనమాట. అప్పుడు కుందన్ నేను ఇంటికి పోతామ్మా, నేను ఇండియాకి పోతా, అందరి దగ్గర పోదాము అన్నట్టు ఏడ్చినాడు. వాడిని డైవర్ట్ చేద్దాం అన్నట్టు ఇది పనికొస్తుంది కదా అని అప్పుడప్పుడు అనుకొని కైట్ అయితే చేసిన అనమాట. చేస్తున్నంతసేపు కుందన్ అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు, అందుకే నేను చేస్తున్నది ఎక్కువ వీడియో పెట్టలేదు. సో వన్స్ ఒక్కసారి కైట్ పైకి వెళ్ళగానే అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి వేసి లాగుతున్నాడు. సో ఇలాంటి టైంలో కుందను ఏదైనా నేను అనుకున్నప్పుడు సపోర్ట్ చేయకుంటే నేను చాలా లో అయిపోతాను అనమాట. తరు నాకు ఎప్పుడైనా ఏదైనా ఏదైనా పని చేసేటప్పుడు బాధగా చేసినానంటే మంచి రిజల్ట్ వస్తుంది. దీనికైనా అనుకుంటారేమో. ఈ వీడియో చూడండి, వెనకాల బీచ్ వ్యూ, అక్కడ కైట్ ఎగరేయడము, మళ్ళీ మళ్ళీ రావు కదా ఈ డేస్. సో అట్లా అనమాట. ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.